అందరికీ నమస్కారం, చెట్టు చేమకు స్వాగతం. ఇవాళ ఈ వీడియోలో దానిమ్మ పళ్ళ హార్వెస్ట్ చూపించబోతున్నాం. ఇక్కడ దానిమ్మ పళ్ళు అయితే చాలా బాగా వచ్చాయండి. ఇవి ఇంకా లావు కాలేదు కానీ ఈ ఈ సైజుకే బాగా మాగిపోయాయి. ఇంకా మంచిగా ఎరువులు వేసుకొని వీటిని బాగా పెంచుకుంటే బాగా లావుగా వస్తాయి. చూసారా ఎంత చిన్నగా ఉన్నాయి కదా. మాకు ఫస్ట్ చాలా డౌట్ వచ్చింది, ఇంత చిన్నగా ఉన్నాయి ఇవి ఎట్లబ్బా, లోపల అసలు విత్తనాలు ఉన్నాయా లేదా అనుకున్నాం. వెయిట్ చేసి వెయిట్ చేసి ఒక కాయని పీకి ఒలిచి చూస్తే ఇంకేం బాగానే రెడ్గానే బాగున్నాయి. కాకపోతే అంత తీపి అయితే లేవు. మీలో ఎవరైనా దానిమ్మ చెట్లు పెంచే వాళ్ళు ఎవరైనా ఉంటే టిప్స్ తెలిసిన వాళ్ళు తెలియచేయండి, వీటికి ఇంకా ఎలాంటి ఎరువుల్ని వేసుకోవచ్చు ఏమి అని. మేమైతే కిచెన్ కంపోస్ట్ తప్ప ఏం వేయలేదు. మామూలుగా అయితే దానిమ్మ చెట్లు కాపు రావడానికి సంవత్సరం టైం పడుతుందంట. ఇది అయితే మేము నా స్పెషల్గా విత్తనం ఏమి వేసి నాటలేదు, కానీ అదే విత్తనం పడి పెరిగిండే చెట్టు. ఇది రెండేళ్ళ సమయం పట్టిందండి కాపు రావడానికి. కాయలు కూడా పెద్దగా లావుగా అయితే ఏం లేవు, చెట్టు నిండా బాగానే పన్నాయి కానీ లావుగా అయితే కాలేదు. అన్నీ చిన్న చిన్నగా ఉన్నాయి. కొన్ని బాగా మాగినాయండి, కొన్ని తీపి ఉన్నాయి, కొన్ని తీపి లేవు. అసలు ఇవి మాగినాయా లేదా అని కనుక్కోవడానికే మాకు చాలా టైం పట్టింది. ద్రాక్ష బాగా మాగిపోయింది. ఇవి మాగిన తర్వాత గువ్వలన్నీ కొరికేస్తున్నాయండి, అందుకనేసి మేము ఆ గుత్తకు మొత్తం క్లాత్ అంతా చుట్టేసి పెడుతున్నాము. రాలిండేటివి ఆ క్లాత్లోనే ఉంటాయి. ఒక సంచి మాదిరి కుట్టి దానికి కడుతున్నాము. నల్ల ద్రాక్ష బాగా తీపి ఉన్నాయి బాగా ఇవి, కానీ మాగడానికి మాత్రం చాలా టైం పట్టింది. మూడు నెలల సమయం పట్టింది. చాలా టైం తీసుకుంది అసలు ద్రాక్ష గుత్త మాగడానికి. కాకపోతే చాలా తీయగా ఉన్నాయి. ఇదైతే చెట్టు కొనుక్కొని నాటిండేదండి ఈ ద్రాక్ష తీగని. ఇది కూడా రెండేళ్ళకి వచ్చింది కాపు. వచ్చిన గుత్త మళ్ళీ మాగడానికి మూడు నెలలు టైం పట్టింది. ఇవి జామ పళ్ళు, రెండు జామ పళ్ళు బాగా దోరగా వచ్చినాయి. ఈ జామ పళ్ళు అయితే భలే తీయగా ఉంటాయండి అసలు. అది అదంతా కదా ఇత్తనం పడి మలిచిండే చెట్టు.
సో ఇదండి మన ఇవాల్టి Harvest. దానిమ్మ పళ్ళు, ద్రాక్ష, జాంపళ్ళు. ఎన్ని దానిమ్మ పళ్ళు కదా. ఇంటి దగ్గరే ఫ్రూట్స్ వస్తే మాత్రం ఆ ఆనందమే వేరండి. వీడియో ఎలా అనిపించిందో కమెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన Chettuchema ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.